Hi everyone, ESI corporation, employees state insurance కార్పొరేషన్కి సంబంధించి తెలంగాణ రీజియన్లో మనకు ఉద్యోగాలు పడినాయి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా రెగ్యులర్ బేసిస్లో జాబ్స్ అనేవి ఉన్నాయి. వాటికి సంబంధించి చూద్దాము. ESI corporation regional office Telangana, employees state insurance corporation, Adarsh Nagar, Hyderabad. ఇక్కడ చూడండి, recruitment of stenographers and upper division clerk in ESI corporation. దాని కిందే online applications through the website ESIC, ESIC అంటే ESI corporation, at www.esic.nic.in are invited for filling up of posts stenographer and upper division clerk on regular basis by direct recruitment in ESIC Telangana region. Telangana region కోసం అనేది మనకు ఇక్కడ రిక్రూట్మెంట్ ఇచ్చారు. Stenographer and upper division clerk, దాన్ని UDC అంటాము. అంటే almost junior assistant, senior assistant తోటి సమానము. ఎల్డీసీ ఉంటాయి, లోవర్ డివిజన్ క్లర్క్. ఈ రెండు జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్లకు ఈక్వలెంట్. ఇక్కడ చూస్తే డీటెయిల్స్ ఆఫ్ వేకెన్సీస్ అని ఇవ్వడం జరిగింది. STENOGRapher వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా అప్పర్ డివిజన్ క్లర్క్ వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే కనుక మనకు అప్పర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి వేకెన్సీస్ చాలానే ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాము. మేము ఎంప్లాయ్మెంట్ న్యూస్కి సంబంధించినటువంటి విషయాలు ఎప్పటికప్పుడు మీకు అందజేస్తున్నాము. సో మేము చేస్తున్నటువంటి వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా ఎవరికైనా ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్ కావాలంటే కనుక వాళ్ళకు షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. తద్వారా మేము ఎప్పటికప్పుడు అందించే లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ను మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తుంది. చూడండి, ఇక్కడ మనము ఈ www.esic.nic.in వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే కనుక మనకు నోటిఫికేషన్ సంబంధించి ఇక్కడ మనకు కనిపిస్తుంది. Recruitment of stenographer and upper divisional clerk in ESIC. Details చూసినట్లయితే కనుక స్టెనోగ్రాఫర్లు అన్రిజర్వ్ 10 ఉన్నాయి, ఎస్సీకి 3 ఉన్నాయి, ఎస్టీకి 1 ఉన్నది, ఓబీసీకి 5, ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్కి సంబంధించి 2 ఉన్నాయి, టోటల్ 21 ఉన్నాయి. అదేవిధంగా అప్పర్ డివిజన్ క్లర్క్ అంటే almost equal to senior assistant 45 పోస్టులు ఉండడం జరిగింది అన్రిజర్వ్కి. ఎస్సీలకు 14, ఎస్టీలకు 4, ఓబీసీలకు 38, ఈడబ్ల్యూఎస్కి 11, తర్వాత టోటల్గా 112 వేకెన్సీస్ అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, పీడబ్ల్యూడి కేటగిరీ అంటే కనుక ఏ కేటగిరీకి సంబంధించి బ్లైండ్, ఏ కేటగిరీ అంటే blindness and low vision, category B అంటే కనుక deaf and hard of hearing, ఇట్లాంటివి ఇవ్వడం జరిగింది వీటికి సంబంధించి. ఇంకొకటి నెక్స్ట్ పే స్కేల్ చూసినట్లయితే కనుక స్టెనోకి మరియు UDC కి revised pay scale as per 7th central pay commission for the post is level 4 of pay matrix civilian employees with entry పేనే 25,500 ఉంటుంది. Replaced against pay band 5,200 to 20,200 అని ఉంది. గ్రేడ్ పే 2400. ఇది ఓవరాల్గా చూసినట్లయితే కనుక మనకి ఎంట్రీ పేనే మనకు 25,500, 25,500తో స్టార్ట్ అవుతుంది. ఇంకా మిగతా అలవెన్స్లు అవి ఇవన్నీ కలిపితే కనుక ఎక్కువనే ఉంటుంది. అయితే ఇక్కడ క్వాలిఫికేషన్స్ చూసినట్లయితే కనుక స్టెనోగ్రాఫర్కి ఏమేమి ఉండాలంటే 3 క్వాలిఫికేషన్స్ ఉండాలని చెప్పారు. ఒకటి హయ్యర్ సెకండరీ పాస్, అంటే 12th standard pass అయి ఉండాలి. అదేవిధంగా సెకండ్ చూసుకుంటే a speed of 80 words per minute, 80 words per minute stenography. English హిందీలలో stenography అనేది 80 వర్డ్స్ పర్ మినిట్, ఒక నిమిషంలో 80 వర్డ్స్ అనేవి స్టెనోగ్రఫీ చేయాలి. తర్వాత మూడో చూసుకున్నట్లయితే కనుక working knowledge of computers including use of office suites and databases. Working కంప్యూటర్స్కి సంబంధించినటువంటి వర్కింగ్ నాలెడ్జ్ కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా UDC అప్పర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి 2 క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. A degree of recognised university or equivalent degree ఉండాలి, జనరల్ డిగ్రీ. సెకండ్ ఏంటంటే working knowledge of computers including use of office suites and డేటాబేసెస్కి సంబంధించిన అది ఉండాలి. ఇక్కడ స్టెనోగ్రాఫర్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే కనుక అక్కడ స్టెనోగ్రఫీలో 80 వర్డ్స్ పర్ మినిట్ అనేది రాయాలి, అండ్ మిగతాదంతా సేమ్ క్వాలిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇక నేషనాలిటీ ఇండియన్ ఇవన్నీ నార్మలే. ఇక ఏజ్ లిమిట్కి చూసుకున్నట్లయితే కనుక 18 to 27 years అనేది మనకు ఏజ్ లిమిట్ ఇవ్వడం జరిగింది. అది కూడా కట్ ఆఫ్ డేట్గా 15th April 2019 cut off డేట్కి ఇచ్చారు. ఇది జనరల్గా గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఎస్సీ ఎస్టీలకు 5 ఇయర్స్, ఓబీసీలకు 3 ఇయర్స్, పీహెచ్లకు పీహెచ్ అయితే కనుక అన్రిజర్వ్ 10 ఇయర్స్, ఓబీసీలకు 13 ఇయర్స్, ఎస్సీ ఎస్టీలకు 15 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా how to apply అంటే కనుక candidates can apply online up to 15th April 2019 and no other mode of application will be accepted. Only ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, అది కూడా 15th April 15th లోపు అప్లై చేసుకోవాలి. Important points to be noted by candidates before applying online. Before applying online the candidate should scan their photo scan చేయడము, వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఎలా అప్లై చేసుకోవాలి. Candidates go to the ESIC website www.esic.nic.in and click on the option button apply online for recruitment to the post of stenographer upper division clerk in ESIC అని ఉంటుందంట. దానిపై మనం క్లిక్ చేయాలి. ఆప్షన్పై న్యూ స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. దాని తర్వాత క్లిక్ here for registration అనేది ఒకటి ఉంటుంది. దానిపై క్లిక్ చేసినట్లయితే కనుక నెక్స్ట్ మనం ఫిల్ చేయాలి, తర్వాత ఫోటో స్కాన్ చేయాలి, సైన్ స్కాన్ చేసి పెట్టాలి, ఇటువంటి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. దాని తర్వాత నెక్స్ట్ పేమెంట్, ఫీ పేమెంట్కి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక amount SC ST PWD departmental candidates, female candidates and ex service మనకి 250 రూపీస్ మాత్రమే ఉంది. నెక్స్ట్ ఆల్ అదర్ కేటగిరీస్ మాత్రం 500 రూపీస్ ఫీ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. మోడ్ ఆఫ్ పేమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఎట్లయినా పర్లేదు, net banking, internet banking, credit cards, తర్వాత క్యాష్ కార్డ్స్, తర్వాత మొబైల్ వ్యాలెట్స్ ఉపయోగించి కూడా మనము పే చేయవచ్చు.
ఇక స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి వచ్చినట్లయితే కనుక 3 సెక్షన్స్ ఉన్నాయి. ఫేజ్ 1లో మొత్తం scheme of examination for the post of stenographer, దానికి సంబంధించి త్రీ ఉన్నాయి. ఏంటంటే ఫస్ట్ అంటే English language and comprehension 100 questions ఉంటాయి, 100 మార్క్స్, 70 మినిట్స్. సెకండ్ చూస్తే రీజనింగ్ అబిలిటీ 50 మార్క్స్ ఉంటాయి, 50 క్వశ్చన్స్ 50 మార్క్స్ 35 మినిట్స్లో చేసేయాలి. అదేవిధంగా థర్డ్ చూసుకుంటే జనరల్ అవేర్నెస్ 50 questions 50 marks 25 మినిట్స్లో చేసేయాల్సి ఉంటుంది. అయితే దీంట్లో ఫేజ్ 2కి షార్ట్ లిస్ట్ అవ్వాలంటే కనుక 1:10 రేషియోలో తీసుకుంటారు. దాని తర్వాత ఫేజ్ 2 ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఆ ఫేజ్ 2 ఏంటంటే కనుక computer skill test and stenography test అనమాట. దానికి సంబంధించి ఇక చూసేసుకోవాలి. Preparation of 2 PowerPoint slides, typing matter on MS Word with formatting, preparation of tables in MS Excel with use of formulas అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత బిలో కూడా స్టెనోగ్రఫీ టెస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక చూసినట్లయితే కనుక next scheme of examination for the post of upper division clerk. Upper division UDC కి సంబంధించి ఏంటంటే కనుక 4 ఉన్నాయి. General intelligence and reasoning 25 questions 50 marks. తర్వాత general awareness 25 questions 50 marks. తర్వాత quantitative aptitude 25 questions 50 marks, English comprehension 25 questions 50 marks. వీటన్నింటికి సంబంధించి బైలింగ్వల్ ఉంటుంది. వీటన్నింటికి సంబంధించి 1 అవర్ టైం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత దీంట్లో కూడా 1:10 రేషియో తీసుకుంటారు సెకండ్ స్టేజ్కి. ఫేజ్ 2లో కూడా main examination same category, general intelligence and reasoning, general awareness, quantitative aptitude, English comprehension. వీటికి ఏంటంటే కనుక వీటికి సేమ్ క్వశ్చన్స్ సేమ్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. బైలింగ్వల్ 2 అవర్స్ డ్యూరేషన్ అనేది ఇవ్వడం జరిగింది. వీటి తర్వాత ఫేజ్ 3కి 1:5 రేషియోలో ఫేజ్ 3కి తీసుకుంటారు. ఆ ఫేజ్ 3లో ఉండేది ఏంటంటే computer skill test, qualifying nature మాత్రమే ఇది. ఇక preparation of 2 PowerPoint slides, తర్వాత ఇంతకుముందు చూపించింది typing matter on MS Excel without formatting, తర్వాత preparation of tables MS Excel use of formula, వీటికి సంబంధించినటువంటి స్టేజ్ 3. అంటే ఇప్పుడు ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక మనకు దీనికి మన స్టెనోగ్రఫీకి అయితే కనుక 2 స్టేజెస్లో ఎగ్జామ్ జరిగింది. అదేవిధంగా UDC కి మాత్రం 3 స్టేజెస్లో ఎగ్జామ్ జరుగుతుంది. సో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరూ అప్లై చేసుకోండి. మేము చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. తద్వారా మేము ఎప్పటికప్పుడు అందించే లేటెస్ట్ ఎంప్లాయ్మెంట్ అప్డేటెడ్ న్యూస్ మీకు నోటిఫికేషన్స్ రూపంలో రావాలంటే కనుక ట్యాప్ చేయండి.